హాయ్, నేను Doctor Loukya, fertility specialist, laparoscopic surgeon, Womb Fertility and Maternity Centre. I V F start చేసే ముందు కామన్గా చేయించే టెస్ట్ ఏం అవసరం అన్నది తెలుసుకుందాము. బ్లడ్ టెస్ట్లో మనకి A M H, thyroid profile, prolactin, H B A one C, H B electrophoresis ఇవి అన్నవి IVF ప్లాన్ చేయకముందు వన్ మంత్ బిఫోరే పేషెంట్కి చేయిస్తాము. ప్రొసీజర్ స్టార్ట్ అయ్యే మంత్ రోజు, ఆ మంత్ డే టూ రోజు మనం కామన్గా చేయించేది L H, E two value and progesterone value. వీటితోటి మనకి ఎగ్ క్వాలిటీ ఎలా ఉంది, నంబర్ ఆఫ్ ఎగ్స్ మనకి ఎన్ని రావచ్చు అన్నది మనకి ఈ బ్లడ్ టెస్ట్లో తెలుస్తుంది. అంటే ఆ పేషెంట్లో తన ఓవరీస్ ఎలా ఫంక్షన్ అవుతున్నాయి అన్నది మనకి ఈ బ్లడ్ టెస్ట్తో ఒక ఐడియా వస్తుంది. ఎన్ని ఎగ్స్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, రిజల్ట్ ఎలా రావచ్చు, IVF సక్సెస్ రేట్ ఎలా ఉండొచ్చు అన్నది మనకి ఈ టెస్ట్తో తెలుస్తుంది. సెకండ్ థింగ్ ఏంటి అని అంటే అల్ట్రాసోనోగ్రఫీ, అంటే స్కాన్ చేస్తాము. ఆ స్కాన్లో మనకి పేషెంట్ యూట్రస్ ఎలా ఉంది, తన టూ సైడ్స్ ఓవరీస్ ఎలా ఉన్నాయి, ఓవరీస్లో ఎగ్ నంబర్ ఎంత ఉంది అన్నది చూసుకుంటాము. యూట్రన్ లైనింగ్ ఎలా ఉంది, థిక్నెస్ ఎలా ఉంది, ఆ యూట్రస్లో ఏమన్నా ఫైబ్రాయిడ్స్ ఉన్నాయా, ఎండోమెట్రియంలో ఏమన్నా పాలిప్స్ ఉన్నాయా అన్నది మనకి స్కాన్లో తెలుస్తుంది. అండ్ మేల్ ఫ్యాక్టర్కి వస్తే కామన్గా చేయించాల్సిన టెస్ట్ ఏంటి అంటే సీమెన్ అనాలిసిస్. సీమెన్ అనాలిసిస్లో మనకి కౌంట్ ఎలా ఉంది, మార్ఫాలజీ ఎలా ఉంది, మొటిలిటీ ఎలా ఉంది తెలుస్తుంది. సపోజ్ ఈ ఏ పారామీటర్స్ అన్నా నార్మల్గా లేవు అంటే స్పర్మ్ డిఎఫ్ఐ అనే టెస్ట్ చేపిస్తాము. దీంట్లో మనకి డిఎన్ఏ డ్యామేజ్ ఎంత ఉంది ఆ స్పర్మ్లో అన్నది తెలుస్తుంది. ఈ కామన్ టెస్ట్ అన్నవి మీకు IVF స్టార్ట్ చేసే ముందు వన్ మంత్ బిఫోర్ చేయిస్తే దీంట్లో ఏమన్నా అబ్నార్మాలిటీ ఉంటే కరెక్ట్ చేసుకొని మనం ప్రొసీజర్ స్టార్ట్ చేయొచ్చు. Thank you.